ఇస్తారు.
ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరి ఆత్మరక్షణ చాలా అవసరమని, ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలకు ఎంతో అవసరమని ఆదిత్య డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఎస్ జగదీశ్వరి తెలిపారు. కరాటా అనేది ఆత్మరక్షణ కోసమే కాదు, మానసికంగా శారీరకంగా దృఢంగా చేస్తోందని, ధైర్యాన్ని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తోందని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆత్మరక్షణ విద్య అయిన కరాటేలో శిక్షణ ఇచ్చేందుకు ఆసక్తి చూపించడం, పిల్లల్ని ప్రోత్సహించడం అభినందనీయమన్నారు.
విజయవాడ సింగ్నగర్ సమీపంలోని కోయికు కరాటే అకాడమీలో ఇంటర్ డిస్ట్రిక్ట్ కరాటే టోర్నమెంట్ను నిర్వహించారు. కోయికు karate academy chief instructor Ballam Kishore ఆధ్వర్యంలో జరిగిన ఈ టోర్నమెంట్కు కరాటేలో వివిధ విభాగాల్లో శిక్షణ పొందిన బాలబాలికలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కరాటేలో తాము నేర్చుకున్న ఆత్మరక్షణ పద్ధతులు ఎంతో ఉత్సాహంగా ప్రదర్శించారు. తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ పిల్లలు నేర్చుకున్న విద్యను ఆసక్తిగా తిలకించారు. ఆదిత్య డిగ్రీ కళాశాల principal S Jagadeeswari, Manasa English medium school principal P Jayaprakash, Sri Vidya junior college principal R Damodar అతిథులుగా పాల్గొన్నారు. A grade referee P Murali, Wanken karate do federation AP chief S Durgarao, Joseph, chief examiner M Karunakar, instructor Badrinath న్యాయ నిర్ణేతలుగా పాల్గొన్నారు. పోటీల్లో ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు ఆదిత్య డిగ్రీ కళాశాల principal S Jagadeeswari, Manasa English medium school principal P Jayaprakash మాట్లాడుతూ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జపాన్లో ప్రారంభమైన కరాటే కళ అంచెలంచెలుగా ప్రపంచమంతా వ్యాప్తి చెందిందని తెలిపారు. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండడానికి హార్మోన్ల సమతుల్యతకు కరాటే దోహదపడుతుందని చెప్పారు. ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తుందని చెప్పారు. విద్యార్థులు తమ పిల్లలకు ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇవ్వాలని కోరారు.
ఇలా వాళ్ళని ఎంకరేజ్ చేసి చిన్న వయసు నుంచే బాగా కరాటే నేర్పిస్తున్నందుకు, అంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్క మనిషికి సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా అవసరం. అది లేడీస్కైనా అవనండి, బాయ్స్కైనా అవనండి, లేడీస్కి మరీ ముఖ్యంగా అవసరం అని ఒక లేడీగా నేను చెప్పగలుగుతున్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన రమేష్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలకి ఆశీస్సులు చెప్తూ, ఆదిత్య డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా చైర్మన్ సార్ గారికి, మా అకాడమిక్.
ఈ సందర్భంగా పోటీల నిర్వాహకులు బల్లం కిషోర్ మాట్లాడుతూ విద్యార్థులు ఈ పోటీల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొని తాము నేర్చుకున్న కళను ప్రదర్శించారని చెప్పారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విజేతలకు బహుమతులు అందజేశామని తెలిపారు. విద్యార్థులు మరింత రాణించాలని ఆకాంక్షించారు.
బాగా చేయగలిగిన వ్యక్తులు కూడా, చేయగలిగిన విద్యార్థులు కూడా బాగా చేయలేక డీలా పడతారు. అవన్నీ మీరు అవన్నీ మనసులో అది ఎలా అంటే స్టేజ్ ఫియర్ వల్ల కొంతమంది చేయలేకపోయారు. వారికి కూడా నా ఆశీస్సులు. రాను రాను ఇంకా వారు స్టేట్లో అలా విధంగా నేషనల్లో పోటీ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వారి యొక్క ఉన్నతికి పాటుపడి ఇంత మార్నింగ్ నుంచి ఇక్కడ కూర్చున్న విద్యార్థి తల్లిదండ్రులు కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే
విద్యార్థులకు నేర్పించబట్టే వాళ్ళు ఈ విద్యలో రాణించగలుగుతున్నారు. రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్లో ప్రారంభమైనటువంటి ఈ కళ అంచెలంచెలుగా ప్రపంచమంతా కూడా వ్యాప్తి చెందింది. ఈ కళ మానసికంగా దృఢంగా ఉండటానికి, మెంటల్ ఎబిలిటీకి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఈ కళ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. రెండోది, ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడంలో ఎలాంటి సందేహం లేదు.
ఎస్.